ఇది ప్రిన్స్ బ్రాండ్ అండి మినపగుళ్ళు. కేజీ వచ్చేసి వంద రూపాయలు. చాలా బాగా వస్తుంది బొరుసు. అదే టిఫిన్ పాయింట్లు హోటల్ వాళ్ళైతే కనుక ఒక కేజీ మినపగుళ్ళకి మూడు కిలోలు రవ్వ వేసుకోవచ్చు. అయినా సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీ. ఇవి పల్లీలండి. మేము మామూలుగా ఆల్రెడీ అక్కడే కొన్న తర్వాత బట్టీకేసి తీసుకొస్తాం, వేపుళ్ళు అనమాట. మనం వేపిన దానికి అక్కడ బట్టీలో వేపిన దానికి రుచి కానీ దాంట్లో చ మన కాలుపులో కానీ చాలా తేడా ఉంటుంది. చూడండి గలగలలాడుతున్నాయి. అదే మనం వేపితే ఇలా రాదండి ఫినిషింగు. ఒక చోట మాడిపోవటం, ఒక చోట తెల్లగా ఉంటుంది. ఇదేంటంటే అంత ఒకే కలర్గా వస్తుంది. చూశారు కదండి, ఇప్పుడే సరుకులు తెచ్చానండి. భయంకరమైన రేట్లు, పొంతన లేకుండా ఉన్నాయి. ఏడున్నర అయింది, సరుకులు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు నేను పప్పు నానబెట్టి అవి నానిన తర్వాత గ్రైండింగ్ చేసి అల్లం చట్నీ వేసి ఏ టైం అయితే మీరే ఆలోచించండి.
పుటాని పుటాని
పుటాన్ని దించేసేయట.
పోయొద్దు అందులో.
ఆహా, వద్దు, దాంట్లో ఉన్నాయి బ్యాలెన్స్ ఉన్నాయి, ఇటు పెట్టు దీన్ని కానిచ్చి.
ఎదురు పెట్టానా లేదా?
అది నేను ఇంటికి వెళ్ళి భోంచేసి పడుకునేసరికి ఏ టైం అయిద్దో చూడండి. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ త్రీ థర్టీకి వచ్చి ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకొని ఆరున్నరకి టిఫిన్ రెడీ చేసి నేను అమ్ముకోవాలి. ఇవండి టిఫిన్ పాయింట్ వాళ్ళ కష్టాలు.
దాంట్లో దించానా?
కత్తి కత్తి ఏనా దించడం కాదు రో, పోసి
పోసేయమని ఒకసారి, ఎందుకు మళ్ళీ దాన్ని తీసుకురా పో, చాకు తీసుకురా పో.
బాబాయికి అసలు నేను చెప్పక్కర్లేదు, కాలంతా కూడా అసలు నేను నేను రాను కూడా రా.
గోతం పోసేనా?
కోసి దాంట్లో బొర్లి. టిఫిన్ పాయింట్లు కానీ హోటల్స్లో కానీ పూరికి వాడేది ఇదండి గోధుమ పిండి. ఇదేంటంటే ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి వైట్గా ఉంటుంది అంతే. మనం ఇళ్ళలో ఆశీర్వాదం ఇవి వచ్చేసి రా అనమాట. అంటే పైన పొట్టు తీయకుండా మర్రాడిస్తారు కాబట్టి అది కొద్దిగా గ్రే కలర్ ఉంటుంది. ఇదేంటంటే పైన పొట్టు తీస్తారు కాబట్టి వైట్గా ఉంటుంది. మైదా అది కింది దించురా, కొయ్య బాగు ఊరికనే వస్తుంది అది తిక్కలోడ.
ఎలా అది అలా తీయాలి.
ఒక్కోసారి రావాయి.
వస్తాయి రా, సింపుల్గా వస్తాయి.
కాదు వస్తాయి అప్పుడు అనుకో, మనకు అందులో పడకుండా ఉండిద్ది. అలా
ఇది కూడా డబ్బాలే అది. ఇది బ్రాండ్ వచ్చేసి నైన్ స్టార్ అండి. ఇది మైదా, మైసూర్ బజ్జీకి వాడతాను. ఇది బేకరీ పర్పస్ అన్నమాట. అంటే బ్రెడ్కి కూడా ఇదే వాడతారు. హై క్వాలిటీ మైదాలో, అంటే దీంట్లో కెమికల్స్ కానీ ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయి.
పల్లీలు పోయాలా?
పోయి దాంట్లో పోయి పోసేయి పోసేయండి.
పోసేయమంటావా పల్లీలు?
అవి దాంట్లో ఉన్నాయి అడుగును.
ఏం కాదురా, మూడు నె మూడు నె మూడు నెలలు వాడుకోవచ్చు.
మొన్న తెచ్చిందేగా బ్యాగు.
వాడికి అసలు లెక్కలేదు, వాడు ఫైల్మాన్. వాడు ఏందనుకున్నావు, వాళ్ళ బాబాయిని మించినాడు వాడు బస్తాలు ఎత్తటంలో. బాబాయ్ సరిపోడు వీడికి.
చిన్న నిజంగానే భలే చేస్తాడు చలాకి కదా.
వాడు సన్నగున్నా వాడు జైకి గోతంలాగా చెప్తాను, ఏం కాదు కానీ నాకు తెలుసు కదా పడతాయని. ఏమేశాడు రా?
ఏంది ప్రియా? ఏదది
కాదు, ప్రిన్స్.
ప్రిన్సా? పోయినసారి
ఒరే ఒరే ఊరికి వస్తాయి రవి, ఆ దారం కోసి లాగు.
తాడు పోయి అది దారం పోయి ఓర్నే ఉడిద్ది. ఏం జాగ్రత్త. ఏంది ఆ పిల్లడు? నువ్వు పోయి మామయ్య, చేత కాలేదు కానీ ఏంది చేసేదాకుంటాడు ఆ కత్తి.
అటు పక్క ఉందని చూడు.
నువ్వు మళ్ళీ వాడే కత్తి అనుకుంటా. అదే మరి నేను చెబుతుంది. నువ్వు పోయి
పెట్టి
ఇది రావు.
ఈ వాస్తాడు.
ఊరికి వస్తాయి రా ఇది.
అటు సైడ్ పోయి లేకపోతే
దీనికోసం
శివానా
ఇది ఇడ్లీ రవ్వ అండి, శివ బ్రాండు. దీంట్లో మనకు స్పెషల్ ఏంటంటే మామూలుగా వేరే బ్రాండు రవ్వ తీసుకుంటే పిండి శాతం ఎక్కువగా ఉంటుంది. మనం కడిగినప్పుడు రెండు కిలోలు రవ్వ కడిగితే అరకిలో పిండి పోతుందన్నమాట. కానీ దీంట్లో అంత పోదు. ఒకవేళ పోతే కనుక ఒక యాభై గ్రాములు కేజీకి అలా పోతుంది వేస్ట్. చూసారా ఎంత వైట్గా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆడబెట్టలే అల్లం ఆడబెట్టలే ఆడబెట్టలే ఏం కాదు.
అవన్నీ సెల్ఫ్ సర్కిలా?
సెల్ఫ్ అల్మార్లో పెట్టా పేపరు.
పేపర్లు వేసిన చూడు, ఇప్పుడు నిలబెట్టా చూడు, అటు నిలబెడతా.
పేపర్ల కాడ పేపర్లకి వెళ్ళొద్దు. ఇటు ప ఇటు పక్క ఉంది చూసావా, ఈ గోడకి తలుపు తీగలి పుటాని బస్తా వేసావు కదా, దానికి ఆపోజిట్లో గోడకి నిలబెట్టు.
అదే
మెల్లిగా రోయి, గోతాలు బయలుపోతాయి. ఇటు పెట్టు అనిచ్చు.
అదే పెడుతుంది.
ఉల్లిపాయలండి, ఈ రకం వచ్చేసి లాస్ట్ వీక్కి ఈ వీక్కి కేజీకి పది రూపాయలు పెరిగిందండి. లాస్ట్ వీక్ నేను ఇరవై ఎనిమిది రూపాయలకు చేసి కొనుగోలు చేశాను. ఇప్పుడు వచ్చేసి ముప్పై తొమ్మిది రూపాయలు ఇవాళ. ఇంకెంత పెరిగిద్దో తెలియదు, ఇంకా పెరిగిద్ది అని అంటున్నారు. నేనైతే మాత్రం ఒక క్వింటానే తీసుకొచ్చాను. ఇదండి, ఇంకా ఏం మిగులుతాయి హోటల్ వాళ్ళకి చెప్పండి. ఒక కేజీకి పది రూపాయలు పెరుగుతూ పోతే ఇలాగ ఇంకేంటి చెప్పండి.
రోజు ఉల్లిపాయలు రెండు వందలు పోతుంది, ఇరవై కిలోలు.
మా క మా కష్టాలు మామూలువి కాదు. కానీ జనం మాత్రం ఏంటి పాతిక రూపాయల ముప్పై రూపాయల అంత రేటా అని అడుగుతారు. స్టార్ హోటల్కి వెళ్తే కనుక ఆడ రెండు వందలు బిల్లు చేసినా ఏం మాట్లాడరు. కానీ మా దగ్గరికి వచ్చేసరికి ఇలాగా. కానీ మేము ఇచ్చే ఫుడ్ వాళ్ళు ఇచ్చే ఫుడ్ ఒకటే, క్వాలిటీలో ఏం తేడా ఉండదు. కాకపోతే పైకప్పు ఒకటే తేడా ఉంటుంది. మేమేందంటే రోడ్డు స్ట్రీట్ ఫుడ్ మాది, వాళ్ళు ఏంటంటే పైన సీలింగ్ ఉంటుంది. ఇదేనండి తేడా. చూశారు కదా, నేను అన్ని హై క్వాలిటీ బ్రాండ్సే వాడతాను మార్కెట్లో. ఉల్లిపాయలు కూడా చూశారు కదా ఎలా ఉన్నాయి క్వాలిటీ. ఇదండి, సరుకులన్నీ వచ్చేసాయండి. ఇప్పుడు వెళ్ళి పప్పు నానబోసుకోవాలి.